అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, ఈరోజు అసెంబ్లీలో అవినీతి పైన గొంతు చించుకొని మరీ మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వం అరాచకాలు, గత ప్రభుత్వం అరాచకాలు అంటే అరాచకాలను కంట్రోల్ చేయలేనటువంటి చేతకాని దద్దమ్మల్లాగా ప్రతిపక్షంగా ఉండి విపరీతమైనటువంటి ఖనిజ సంపద కానీ ప్రకృతి సంపద కానీ దోపిడీ చేస్తున్న వారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వామపక్ష సిపిఐ దేశవ్యాప్తంగా గలమిప్పింది. మీకు ముఖ్యంగా ఒకటి చెప్పదలుచుకున్నాను. మా సిపిఐ పార్టీ దేశవ్యాప్తంగా అదానీతో అగ్రిమెంట్లు, ఒప్పందాలు, విద్యుత్ ఛార్జీలపై, విద్యుత్ ఒప్పందాలపై జగన్మోహన్ రెడ్డి 1750 కోట్ల రూపాయలు ముడుపులు ముట్టాయి. అదాని మీద కూడా చర్యలు తీసుకోండి, అలాగే జగన్మోహన్ రెడ్డి మీద కూడా దర్యాప్తులు జరపాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్న తరుణంలో కనీసం అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎక్కడ నోరెత్తలేదు, నోరు మెదపలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు, ఇలాగా అటు అదానితో ఒప్పందాల్లో 1750 కోట్లు ముడుపులు ముట్టినప్పటికీ మధ్యలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ ప్రధానమంత్రి గారు మంచి అండా దండ, అంచేతనే జగన్మోహన్ రెడ్డిని ఏమి పీకలేరని క్లియర్గా ప్రజలకు అర్థమైంది, ప్రజలకు తెలుసు, ప్రజలు కూడా గమనిస్తున్నారు. మరి నేను ఇప్పుడు ఒకటి ఛాలెంజ్ చేసి అడుగుతూ ఉన్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో అసెంబ్లీ జరుగుతుంది, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, గవర్నర్ గారు ఇంత గొంతు దించుకొని ఏకపక్షంగా నిర్ణయాలు చేసి మాట్లాడుతూ ఉన్నారు. అవును, పబ్లిక్గా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఛాలెంజ్ చేసి ఈ దేశవ్యాప్తంగా గలమెప్పింది. అనేక మండల స్థాయిలో కూడా, జిల్లా స్థాయిలో కూడా పోరాటాలు, ఉద్యమాలు చేసింది. ఆయన మీద దర్యాప్తు చేయడానికి ఏమాత్రమైనా మీరు ఆదేశాలు జారీ చేయగలరా అని నేను అడుగుతా ఉన్నాను. అవును, ఈ అసెంబ్లీకి గుద్దలో దమ్ముందా? విచారణ జరిపించగలరా? అవినీతి పరులు ఆట కట్టించగలరా? మీరు దొంగలే, గత పాలకులు దొంగలే. ఎవ్వరు ఇందులో జల్లుడితో నీళ్లు మోసేవాళ్ళు లేరు. అందరూ ప్రజల్ని శ్రమను దోపిడీ చేసుకుని దాచుకొని మీ పిల్లల వరకు బతకడానికి చూస్తారు తప్ప ప్రజల పక్షంగా, ప్రజల కష్ట సుఖాల్లో, ప్రజలకు దక్కవలసిన హక్కుల్లో కానీ, ప్రజలకు దక్కవలసిన సంక్షేమ పథకాల మీద కానీ ఏమాత్రం దృష్టి పెట్టకుండా, ఆలోచన కలగకుండా మీ సుఖానుభోగాలు, ప్రజాధనంతో సుఖానుభోగాలు అనిపించి మీరు, మీ ఎంపీలు, మీ ఎమ్మెల్యేలు, మీ కార్పొరేట్ పదవులు పొందిన వాళ్ళందరూ కూడా సుఖాలు అనుభవించడానికి ప్రజాధనాన్ని లూటీ చేసే.